జిల్లా కొత్తచెరువు మండలం బండ్లపల్లి పంచాయతీలోని కమ్మవారిపల్లి నారాయణపురం గ్రామంలో గ్రామ ప్రజల శ్రేయోభివృద్ధికి వారి గ్రామము అష్ట ఐశ్వర్యాలతో భోగ భాగాలు కలగాలని గ్రామ దేవత బొట్రాయి మరియు శ్రీశీతాదేవి నాభీశీల దేవత ప్రాహారశీల దేవత విగ్రహాలను ప్రతిష్ఠించి నలభై రెండు రోజులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేకంగా పూజలు జరిపి అనంతరం బొడ్రాయి అనగా మనిషికి మధ్యలో బొడ్డు ఎలా ఉంటుందో అలా గ్రామానికి కూడా ఊరు మధ్యలో ఉండే దేవత బొడ్రాయి అని పిలుస్తారు అలాగే శీతల దేవి అంటే గ్రామానికి అంత దేవి అని అంటారు అలాగే మండలార్చన కుంభాభిషేకం ముత్తయ్యం హోమం తదితర బృహత్తరమైన కార్యక్రమాలను బ్రహ్మంగారి మఠం ఈశ్వరి దేవి చిన్న మఠం వీరయ్య స్వామి పేరూరు కొత్తపల్లి స్వామి ఆధ్వర్యంలో అనేక పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు అనంతరం గ్రామ ప్రజలు మాట్లాడుతూ గ్రామంలో గత అరవై సంవత్సరాలుగా గ్రామ దేవత గొడ్రాయి లేని సందర్భంగా ఈ రోజు గ్రామ పెద్దలు అధ్యక్షతన ప్రతిష్టపడింది మాకు మా పిల్లలకు ఎంతో గర్వంగా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మాజీ సర్పంచ్ పోలినేని కృష్ణప్ప జి వెంకట చలపతి జి సుబ్రహ్మణ్యం కె నారాయణ స్వామి పెద్ద కృష్ణప్ప తదితర గ్రామ పెద్దలు బంధుమిత్రులు తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు శ్రీగురు హరిహోం శ్రీమాత్రే నమ యాదేవి శక్తి రూపేణ సంస్థ నమస్తస్య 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 నమో నమ కమ్మవారిపల్లె గ్రామంలో ఈరోజు ప్రతిష్టా మహోత్సవం జరిగినటువంటి తర్వాత నలభై ఒకటో రోజు శతైక కుంభాభిషేక మహోత్సవము అనంతరము గణపతి పూజ పుణ్యాహ వాచనము కంకణ ధారణ మహా ఎన్నోటువంటి మహాయజ్ఞము కూడా జరిగినది శ్రీగురు హరిహోం యాదేవి సర్వే భూతేశు శక్తి నమస్తస్య నమస్త నమస్తస్య నమో నమం కమ్మవారిపల్లి గ్రామంలో ఈ యొక్క నాభిశీల శీతల ప్రతిష్ట మహోత్సవం మండల పూజ అనంతరం ఉదయమున ప్రాతకాలమున నూట ఎనిమిది కళశాల అభిషేకము దాని తర్వాత మహాగణపతి పూజ పుణ్యహనము తర్వాత అమ్మవారికి పంచామృత అభిషేకం జరిగినది తర్వాత అదేవిధంగా గ్రామంలో అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ పాడి పంటలతో పశు శిశులతో అందరూ కూడా సంరక్షణ ఉండాలని అందరూ కలిసిమెండా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ ఆశిస్తున్నాం నలభై రోజుల క్రితము మన గారు స్వాములు వచ్చి ఇక్కడ అమ్మవారు ప్రతిష్ట చేసినాము ఆ రోజు నుండి నలభై రోజుల పాటు ఊర్లో వేరే రథం నలభై రోజుల పాటు మండలం పూర్తిగా పూర్తి చేశారు ఆ రథం ఈరోజు పూర్తి కంప్లీట్ అయిపోయింది కంప్లీట్ అయిన తర్వాత స్వామివారు ఈరోజు కూడా వచ్చి పూజలు అక్కడి నుండి వచ్చి బాగా ఘనంగా మాకు ఏ ఇబ్బంది లేకుండా సహకరించి చేసి ఈరోజు కంప్లీట్ చేశారు రేపటికి ఈ రథం పూర్తి అయిపోతుంది రేపటి నుండి బంధువులు వర్గంగా బంధువులు పూర్తి వచ్చి మొత్తం ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు బంధువులు ఫ్రెండ్స్ పూర్తి వచ్చి పూర్తితో పాటు జాతర రేపు స్టార్ట్ చేస్తాం కొత్త జాతర మండలం బండ్లపల్లి గ్రామ పంచాయతీ నారాయణపురం గ్రామంలో మేము గ్రామస్తులందరూ ఏకమై బుడ్రాయి వేటకు ఏర్పాటు చేసుకొని గత నలభై ఐదు వేల క్రితం బొడ్రాయి ప్రతిష్ట చేసి అప్పటింటి ఇప్పటిదాకా అందరూ ని నిష్టగా ఉండి ఈరోజు రేపు అనగా పదహారవ తేదీ జాతర ప్రోగ్రాం పెట్టుకున్నాము ఊరందరూ గ్రామస్తుల సమక్షంలో అందరూ ఏకమయ్యి ఈ రేపు విందు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము కనుక మా గ్రామం అంతా అందరూ ఒకరికొకరు సహకరించుకొని ఈ కార్యక్రమాన్ని రేపు జాతర చేసుకుంటున్నాము జయప్రదం చేయాలని కోరుతున్నాను బుడ్డా వేసిన సందర్భంగా మా మా రాజకీయ నాయకులు అనగా మా పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె రెడ్డి గారు తర్వాత పల్లె రఘునాథ్ రెడ్డి గారు నిమ్మల కిష్టప్ప గారు పార్థసార గారు అందరూ మా గ్రామానికి తప్పనిసరిగా వస్తారు కాబట్టి వాళ్ళని కూడా సవితమ్మ ప్రోగ్రాం వలన రాలేకపోతున్నది కాబట్టి మిగతా వాళ్ళంతా వస్తారు ఈ ప్రోగ్రాం వాళ్ళు కూడా జరిపం చేయాలని మరీ మరీ కోరుతున్నారు అందరికి నమస్కారం అండి గత నలభై ఐదు రోజుల కిందట మేము బుడ్రయ ప్రతిక్షణ జరిగింది నారాయణపురం గ్రామంలో ఆ రేపు అనగా మేము ఊరి దేవర మొత్తం అంతా నాన్ వెజ్ ఇక్కడ జరుపుకుంటున్నాము దాని మూలంగా అందరినీ ఊరంతా ఏకమయ్యి ఊరి పెద్దల సమక్షంలో ఈ పండగని అందరము చాలా కోలాహలంగా జరుపుకుంటున్నాం మేమంతా సాఫ్ట్వేర్ ఉద్యోగులము మేము కూడా అందరము ఎక్కడి నుంచి బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి చెన్నై నుంచి అందరూ కూడా ఈ పండగ కోసం ఎప్పటి నుంచి ప్రిపేర్ అందరూ రెండు రోజుల ముందరే వచ్చాము ఇక్కడికి ఆ సో దీనికి ముఖ్య అతిథులుగా మా లోకల్లో ఉన్న రాజకీయ నాయకులు పల్లె సింధూరారెడ్డి గారు పల్లె రఘునాథ్ రెడ్డి సారు ఇక్కడ లోకల్ ఎం ఎం భారతసారధి అలాగే సవితమ్మ గారు మేమందరికి ఇన్విటేషన్ చేయడం జరిగింది వాళ్ళు కూడా వస్తామని చెప్పి హామీ ఇచ్చారు ఈ ఫంక్షన్ ని అందరూ ఘన విజయంగా జరుపుకుంటామని ఆశిస్తున్నాం శ్రీ గురు భీ నమ నమః నేడు నారాయణపుర గ్రామం నందు నూతనంగా ప్రతిష్ఠించినటువంటి నాభశిలా సైత శీతలాదేవి యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో భాగంగా నేడు మండల పూజ కార్యక్రమం ఉదయాన్నే విగ్రహమూర్తులకు మూర్తులకు నూట ఎనిమిది కలశాలతో అభిషేక కార్యక్రమము మరియు శ్రీ మహాగణాధిపతి పూజ పుణ్యాహవాచనము తర్వాత మూర్తయ్య హోమ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ యొక్క కార్యక్రమంలో ఆ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మంగారి మఠం ఈశ్వరిదేవి మఠం పూర్వ మఠాధిపతుల వారి కుమారులు బ్రహ్మశ్రీ వీరేశ్వల వారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం చేయడం ఉన్నది మండలము సత్యసాడ్ డిస్ట్రిక్ట్ మాకు గత అరవై సంవత్సరాలుగా మా ఊర్లో ఊరు దేవత బుడ్రాయి లేని ఆధ్వారంగా ఇప్పుడు కొత్తగా నిర్మించబడినది మాకు ఎంతో సంతోషంగా ఉన్నది మా ఊరి గ్రామ దేవత బుడ్రాయి లేని విన మేము బ్రాహ్మణుల ఫస్ట్ సంప్రదిస్తు వాళ్ళ గుండా ఇదే బ్రహ్మహారి మఠానికి వెళ్ళి గుండా మాట్లాడి ప్రతి నిత్యము ప్రతి వస్తువు స్వామి చేసి ప్రతిష్ట గ్రామానికి బాగా జరగాలని ఆనందంగా ఉంది ఈ గ్రామ ప్రజలందరూ చాలా సంతోషంగా వీర స్వాములని బాగా చేసిన కార్యక్రమం పూగుతున్నారు కానీ మా గ్రామం అయితే వీటి నుంచి పంటలు పైర్లు బాగా రావాలని ఆశిస్తున్నాం గ్రామ ప్రజలందరూ బాగా సహకరించి మా మా గ్రామంలో పూజలు బాగా జరిగినాయి నమోదేవి మహాదేవ్యే శివాయే శత నమ నవ ప్రకృతి భద్రాయే నేత ప్రణదాస్ యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తే నమస్తస్సే నమస్తే నమో నమ ఈ యొక్క జగత్తు మొత్తానికి కూడా ప్రకృతి రూపంగా శక్తిగా వ్యవహరిస్తున్నటువంటి ఆ జగన్మాతకు నమస్కరిస్తూ నారాయణపురం గ్రామస్తులకి వారి గ్రామ శ్రేయోభివృద్ధికి వారి గ్రామము ఎప్పుడు కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు కల్పించాలని శ్రీ గ్రామ శీతలి ప్రాకారశిల నాభశిలా దేవత ప్రతిష్టా కార్యము ఒక మాసం రోజు క్రితమే చేయడం జరిగింది తదుపరి ఈరోజు మండలార్చన మండలాభిషేక పూజను కూడా ఎంతో వైభవపేతంగా శత ఘటాభిషేకంతో ఈ కైంకర్యం మొత్తం కూడా పూజ పూర్తి అవ్వడం జరుగుతుంది తదుపరి అమ్మవారికి విశేషంగా మూర్తి హోమము కుంభాభిషేకము అదేవిధంగా పూర్ణావతి కైంకర్యాలు కూడా మరి కొద్దిసేపట్లో కార్యక్రమాలు జరుగుతాయి ఈ యొక్క నావిశిర శీతలి మహాయంత్ర దేవత ఎంతో విశిష్టమైనదని మనకు ఆగమశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి ఈ సీతలి మహాదేవిని ఏ గ్రామస్తులైతే నిత్యము కూడా ఎంతో అద్భుతమైనటువంటి అర్చనలు పూజా కైంకర్యాలు అభిషేకాదులుగా ఆచరిస్తారో వారి గ్రామము ఎంతో చక్కగా అభివృద్ధి అయిందని మా యొక్క అనుభవంలో అదేవిధంగా పూర్వీకులు పెద్దలు చెప్పిన మాటల్లో మేము వింటూ ఉన్నాం అదేవిధంగా ఈ నారాయణపురం గ్రామస్తులు కూడా ఈ శీతలి దేవి నావిశిల అమ్మవారిని కూడా ఎంతో అద్భుతంగా అర్చన పూజాదులు కూడా కైంకర్యాలన్నీ కూడా వారు ఆచరించి ఈ గ్రామం ఎప్పుడూ కూడా సస్యశ్యామనంగా ఉండాలని కోరుకుంటూ ఆ జగన్మాతను ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నాం